హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
ఎప్పుడు చపాతీ తిని తిని బోర్ కొట్టినప్పుడు ఇలా ఒకసారి ఈ విధంగా కొంచెం డిఫరెంట్గా ఈ చపాతీని ట్రై చేయండి. చపాతీ వేడిగా ఉన్నప్పుడు అలా కర్రీలో ముంచుకుని తింటే భలే ఉంటుంది కదండి. చల్లారిపోయినా కూడా బాగుంటుంది. చపాతీకి కొద్దిగా టొమాటో కెచప్ని అప్లై చేసి రోల్ చేసి పిల్లలకి ఇచ్చేసారు అనుకోండి, చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో మనకి చపాతీ అనింది. ప్రిపరేషన్ టైము ఒక ట్వంటీ మినిట్స్ టైం పడుతుందండి. ఈ రోటీ అనింది వెజ్ కర్రీలోకైనా, నాన్ వెజ్ కర్రీలోకైనా, లేదా ఉత్తినే అయినా కూడా చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఎంతో ఈజీగా ఉండే ఈ రోటీ తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి ముప్పావు కప్పు గోధుమ పిండి, అలానే పావు కప్పు మైదా పిండిని యాడ్ చేసుకోండి. మూడు వంతులు గోధుమ పిండి తీసుకుంటే ఒక వంతు మైదా పిండి అన్నమాట. పిండి యాడ్ చేసిన తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పుని యాడ్ చేసుకొని పిండి ఉప్పు ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, దానితో పాటే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకోండి. దీనికి బదులు మీరు పచ్చిమిర్చినైనా యాడ్ చేసుకోవచ్చు. పిల్లలకైతే మాత్రం పచ్చిమిర్చి అవాయిడ్ చేయండి, ఎందుకంటే పచ్చిమిర్చి తినడానికి వాళ్ళు పెద్దగా ఇష్టపడరు కాబట్టి. తర్వాత పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, దానితో పాటే ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపల్ని యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు బంగాళదుంపలు ఇక్కడ రెండు వరకు తీసుకున్నానండి. బంగాళదుంప ములిగేంత వరకు కుక్కర్లో వాటర్ వేసుకుని ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. బంగాళదుంపల్ని ఇలా తురిమి వేసుకోండి, అప్పుడు ముక్కలేమీ లేకుండా ఉంటాయి. తర్వాత వాటర్ ఏమీ వేయకుండా ఒకసారి పిండి బంగాళదుంప తురుము బాగా కలుపుకోవాలి. తర్వాత లైట్గా వాటర్ యాడ్ చేసుకుని పిండిని చపాతీ పిండిలాగా కలుపుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ అంతా చపాతీ పిండికి బాగా అప్లై చేసుకుని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత మనకి కావాల్సినంత సైజులో పిండి ముద్దను తీసుకుని పొడి పిండిని చల్లుకుంటూ చాలా సన్నగా చపాతీలాగా చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద దోశ పెనం పెట్టుకుని హీట్ అయిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని ఈ చపాతీని వేసుకుని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఆయిల్ యాడ్ చేయకూడదండి. కలర్ చేంజ్ అయిన తర్వాత జాగ్రత్తగా చపాతీని టర్న్ చేసుకొని అప్పుడు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ చపాతీ బాగా వేగిన తర్వాత స్టవ్ హైలో పెట్టుకుని ఇలా ప్రెస్ చేస్తున్నట్టుగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇలా ఫ్రై అయిపోయిన చపాతీని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని వెంటనే మూత పెట్టేసుకోవాలండి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల ఆ ఆవిరికి చపాతీ అనేది గట్టి పడకుండా ఉంటుంది. ఇలానే అన్ని చపాతీలు వేసినప్పుడు గిన్నెలో వేసుకుని మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అలా వదిలేస్తే సరిపోతుంది. అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే రోటీ. టేస్ట్ అయితే భలే వచ్చిందండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత స్మూత్గా ఉందో, మనం ఎటు ఫోల్డ్ చేస్తే అటు ఫోల్డ్ అయిపోతుంది చపాతీ అనింది.
మరి మీకు నచ్చిందా ఈ వీడియో? మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.